యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండలంలోని కంకణాల గూడెం భరత్ చంద్ర చారి ఇంటికి వెళ్లిన జిల్లా కలెక్టర్ ఇచ్చిన మాట ప్రకారం ఇంటికి వెళ్లి 5,000 రూపాయలు మరియు నెలకు సరిపడా సరుకులు భరత్ చంద్ర చారి ఇంటి కుటుంబానికి అందజేసిన కలెక్టర్ నువ్వు ఉన్నత చదువులు చదివి నీ కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. నీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా నాకు చెప్పు అని చెప్పిన కలెక్టర్ని చదువు విషయంలో ఎలాంటి సహాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, భవిష్యత్తులో స్థిరపడే వరకు నేను నీకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
సార్.
ఇప్పుడు మీరు రాకపోతే అయితే చదువుకుంటున్నాడు సార్. అసలు బతికే పోని అల్లుడు సార్.
అయ్యో ఎందుకు,
అసలు నాకు అరగంట కొనుక్కోవడము ఎట్లా అలవాటు ఇప్పుడు పరిస్థితి
ఏం కాదు బాబు, అమ్మకి ఆరోగ్యం మేము చూస్తాం లేదు.
మేమే మాట్లాడుతున్నాం కానీ నువ్వు ఎప్పుడు మాట్లాడుతున్నావు భరత్?
అంటే వాళ్ళ అమ్మకి ఆరోగ్యం గురించి దిగులు పడుతుంది అంటున్నాను.
మాట్లాడినారా?
అదే దిగులు పడకు,
మరి నువ్వు గట్టిగా ఉండాలమ్మా, విజయలక్ష్మి గట్టిగా ఉండాలి.
అదే సార్,
స్ట్రాంగ్ ఉండి మనం స్ట్రాంగ్ గా తయారు చేయాలి.
సార్ అప్పటికిప్పటికి పర్వాలేదు సార్. మీరు
అప్పటికిప్పుడు బాగానే ఉంది, మంచిగానే ఉంది అమ్మకి బ్రహ్మ, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
మంచి దవాఖాన మేడం నాకు కూడా
చూపిద్దాం కాదమ్మా, చూపిద్దాం మీకు.
చూపిస్తాం, పిలుస్తాం సార్.
ఫస్ట్ వీడియో చూపిస్తాం, చూపించి మళ్ళీ నీకు దానికి కూడా ఏమైనా చూపించాలంటే అది మంచిగానే ఉంది ప్రస్తుతానికి.
మంచిగా
చూడు దానికి ఎంత ప్రేమ, అన్న డయాగ్రామ్స్ అనగానే నోట్స్ తీసుకొస్తూనే ఉంటుంది.
ప్రేమ తెస్తా.
అందుకనే మిమ్మల్ని వదలలేకనే వాడు ఎక్కడికి పోలేకపోతుంది, ఎక్కడైనా బయటికి పంపుదామన్నా కానీ.
అవును సార్, అవును,
నారాయణపురం బాలాజీ కాలేజ్ దగ్గర ఎన్ని కిలోమీటర్లు?
మంచిగా ఉంటుంది సార్. పక్కనే మా స్కూల్ పక్కనే సార్.
సైకిల్ దొక్కి పోయిస్తున్నావు, సైకిల్ ఇవాళ కూడా పోయిస్తున్నావు, ఇంత ఇంత ఇది ఉన్నా కానీ ఎట్లా ఆటోలో పోతే
ఇక్కడ నుంచా?
నడుచుకుంటూ పోయినాము మళ్ళా.
శక్తి లేదనుకో సైకిల్ కూడా దొక్కలేవు, మధ్యలో చక్కెర వస్తుంది, ఇవన్నీ వస్తాయి ప్రాబ్లం. ఏం కాదు, ఏదున్నా ఫోన్ చేయి, నెంబర్ ఉంది కానీ వంశీ నెంబర్, సీసీ గారి నెంబర్ ఉందిగా, ఏదున్నా చేయి. అమ్మది కూడా మళ్ళీ ఆరోగ్యం లేదు, ఫస్ట్ నీకైతే టెస్టులు, తర్వాత ఒకేసారి కాకుండా అమ్మకి చేద్దాం, ఏడన్నా మరి ఇంకేమన్నా వైద్యం ఉన్నా చేద్దాం. అంత అనారోగ్యం ఏం లేదు నువ్వు అనుకున్నంత, ఏం కాదు, ప్రాణహాని ఎవ్వరికి లేదు, మీకు అర్థమైందా? నువ్వు మనసులో ఏదో పెట్టుకుంటే ఈ దిగులు అవుతుంది, చదవలేవు, ఇంకా ఆరోగ్యం చెడిపోతుంది. జ్వరాలు కామన్ వస్తుంటాయి పోతుంటాయి, గట్టిగా ఉండాలి. ఇక తినట్లేను, ఇంకేం కావాలో చెప్పి తెప్పిద్దాం. మంచిగా కుదిరైతే వండి పెట్టాం అమ్మకి, తినిపించాలి ఇక తప్పదు, ఇక ఇద్దరు చిన్నోళ్ళే కదా. రైట్,
బ్యాగ్ కూడా చూసినాం సార్.
మరి అది చేస్తే.